దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. దేవాది దేవుడైన యెహోవా ఆయన ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. దేవుని యొక్క ఆజ్ఞగా ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఆ ఆజ్ఞ ఏంటట? తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. Mighty God, almighty God, సర్వశక్తివంతుడైన దేవుడు, ఎల్ షదాయ్, అనేక స్తన్యములు కలిగిన దేవుడు, మనందరినీ ఆయన పోషిస్తున్నవాడు. ఆయన పిలుపునిస్తున్నాడు. లోకస్తులందరికీ, భూనివాసులందరికీ పిలుపునిస్తున్నాడు. ఆ పిలుపులో కూడా బ్రతిమలాడటం లేదు. ఆజ్ఞ. ఈ ఆజ్ఞ సార్వత్రిక సంఘము అతిక్రమిస్తూ ముందుకు వెళ్తా ఉంది. ఆజ్ఞ అతిక్రమణే పాపము అనే సత్యము మనందరికీ తెలుసు. అపవాది యొక్క తంత్రం ఈ రీతిగానే ఉంటుంది. మనం ఏది ఏ రీతిగా ఆయన అర్థం చేసుకుంటున్నామో మనకు తెలియకుండా మనల్ని మాయ చేసి ఆయనకు దూరస్తులుగా చేయటమే దాని యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, రమ్మని ఆయన పిలుచుచున్నాడు. తండ్రి అయిన దేవుని యొక్క పిలుపు. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా ఆయన కూడా పిలుస్తున్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేడి. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను సమస్త జనులను. దీనిలో వేరియేషన్ ఎక్కడ కనబడుతుంది చెప్పండి? తండ్రి అయిన దేవుడు ఏ ప్రేమ కలిగి ఉన్నాడు?
కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కూడా, వాక్యమైన దేవుడు కూడా అదే ప్రేమను కలిగి ఉన్నాడు. అయితే ఆయన శిష్యులనుగా తయారు చేసి వారందరినీ లోకంలోనికి వెళ్ళమంటున్నాడు. లోకంలోనికి వెళ్ళి సమస్త జనులకు సువార్తను ప్రకటించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తీసాలు ఇవ్వండి అని చెప్పి ఆయన పిలుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్ముడు అపోస్తులుడును పరిశుద్ధుడును అయిన పౌలు ద్వారా రోమీయులకు పత్రిక రాస్తూ పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఒక చక్కని స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. అయినను నేను చెప్పునదేమనగా వారు వినలేదా? విన్నారు కదా. వారి సర్వం భూలోకమందు అంతటిని వారి మాటలు భుదిగంతలము వరకును బయలు వెళ్ళెను. ఏమండి, భూమికి ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, అది బహువేగముగా పరిగెత్తుచున్నది. ఈరోజు వాక్యము అన్ని చోట్ల విస్తరించింది. వాక్యము బహువేగముగా పరిగెత్తుతున్నది. మనం ఎక్కడి వారమో ఎచ్చటి వారమో దేవుని ప్రేమలో, దేవుని కృపలో మనమందరము ఈ రీతిగా సమకూర్చబడ్డాం. సమకూర్చబడమే కాదు, దేవాది దేవుని యొక్క ప్రత్యక్షతను మనం అనుభవిస్తూ ఉన్నాం. దేవాది దేవుని యొక్క ప్రేమను మనం చూరగొంటూ ఉన్నాం. ఆయన ఎన్నడూ మార్పు లేని దేవుడు. ఆది యందు ఆదాములు అవ్వల యొద్ద ఏ ప్రేమతో, ఏ కనికరముతో, ఏ కృపతో ఆయన అక్కడ బిడ్డలను ప్రేమించారు, ఈరోజు మనల్ని కూడా ఆ రీతిగానే ప్రేమిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి చేత వాగ్దానము చేయబడిన ఆత్మదేవుని గురించిన వాగ్దానం కూడా మనం అనేక మార్లు చదువుకుంటూ ఉంటాం.
తండ్రి పిలుచుచున్నాడు, కుమారుడు పిలుచుచున్నాడు, ఆత్మదేవుడు కూడా వారందరినీ ప్రేమిస్తున్నాడు. వారి ముగ్గురు ఏకమై ఉన్నారు. వారి ముగ్గురు అన్యోన్యత సహవాసం కలిగి ఉన్నారు. ముగ్గురు ఒకే మాట మీద ఏకాత్మతో, ఏక హృదయముతో, ఏక మనస్సుతో. సంఘము ఇవన్నీ జాగ్రత్తగా నేర్చుకోవాలి. సంఘము గిరిగీసుకుని బ్రతుకుతూ ఉంది. సంఘము మేము పరిశుద్ధులమండి, మేము పవిత్రులమండి, మేము ఎవరిని తాకమండి, ఎవరిని ముట్టమండి, ఎవరికి మేము రక్షణ సువార్తను ప్రకటించాల్సిన పని లేదండి, మేము రక్షించబడ్డాము, లోకులు లోకస్తులండి, వారు మాకు సంబంధించిన వారు కాదండి అనేటట్లుగా ఈ యొక్క సార్వత్రిక సంఘం ప్రయత్నిస్తుంది. అటువంటి ఆలోచనతో ముందుకు వెళుతుంది. కానీ తండ్రి అయిన దేవుడు నిన్నటి దినాన్ని మనం మాట్లాడుకున్నాం, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలపవలెను. అండి లోకులందరూ. ఈరోజు మాట్లాడుకున్నాం, దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చు. మీకా గ్రంథంలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము మొదటి వచనంలో రెండవ వచనాన్ని చదువుతాను. సకల జనులారా ఆలకించుడి. ఎంత అద్భుతంగా ఉంది చూడండి. మీకా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ప్రవచింపజేస్తా ఉన్నాడు. మరి నేను మొదటి అధ్యాయం రెండో వచనాన్ని చదువుతున్నాను. సకల జనులారా ఆలకించుడి, భూమి నీవును నీలో ఉన్న సమస్తమును చెవియొగ్గి వినుడి. ప్రభువు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచు. పరిశుద్ధ ఆలయములో నుండి ప్రభు మీ మీద సాక్ష్యము పలకబోచు. ఈరోజు సార్వత్రిక సంఘము ఇటువంటి మాటలను విస్మరించింది. ఇంకా సున్నితంగా అది ధర్మశాస్త్రములో ఉన్నప్పుడు, క్రీస్తు శిలువ తర్వాత ఇక ఇటువంటి మాటలకు అర్థము లేదండి అన్నట్లుగా మాట్లాడుతాం. కానీ దేవుని ప్రేమ మనం అర్థం చేసుకోగలగాలి. జ్ఞానేను సొలొమోను అంటాడు, మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను.
నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను. ఎంత ప్రేమ అండి. మానవులారా, మానవుడు అనేవాడు ఎవరైనా ఉంటే ప్రతి ఒక్కరూ దేవుని పాదముల యొద్దకు రావాల్సిందే, ఆయన స్వరాన్ని వినవలసిందే. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చాలాసార్లు అంటారు, ఆత్మ చెబుతున్న సంగతులు చెవగలవాడు వినను కాక. ఆత్మ చెబుతుంది ప్రవక్త అయిన యోవేలు ద్వారా, ప్రవక్త అయిన యోవేలు ద్వారా రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతారు. తరువాత నేను సర్వజనుల మీద, సర్వజనుల మీద, కొద్ది మంది మీద కాదండి. సర్వము అంటే పరిపూర్ణము, సమకూర్చబడ్డ ప్రతి ఒక్కరి మీద, సమస్త లోకంలో ఉన్న సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, నా ఆత్మను కుమ్మరింతును. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పెదరు. ఈ మాటలు క్రైస్తవ సంఘం మర్చిపోయిందండి. క్రైస్తవ సంఘములలో ఉన్న అనేక మంది బిడ్డలు వీటిని వీటిని కూడా ప్రామాణికంగా తీసుకోలేకపోతా ఉంటారు. దీని మీద మరలా మనం డిబేట్స్, ప్రవచనం ఉందని ఒకరు, ప్రవచనం లేదని ఒకరు. మీ ముసలి వారు ఎవరైనా ఇంట్లో పెద్దవారు ఉంటే వారిని మీరు సరి చేసుకోవాలి. వారటంటే ఆత్మదేవుని చేత కలలు కందురట. కలలు కనేవారుగా ఉండాలి. వారి కుటుంబం కోసమా, వారి బిడ్డల కోసమా, సంఘము కోసమా అంటే ఎస్, సార్వత్రిక సంఘము కొరకు అనేక కలలు కనే పెద్దవారుగా వారు ఉండాలి. ముసలివారు అంటే చాలా శ్రేష్ఠులండి. వారు దేవునికి సమీపంగా జీవిస్తారు. కానీ ఇహలోక సంబంధమైన భావ బాంధవ్యాలు ఆ ముసలివారిని ఏం చేస్తాయంటే చిక్కులు పెడతాయి. వారు దేవుని వైపుకు చూడలేకపోతూ ఉంటారు.
మనం వారితో సాంగత్యము చేయడం ద్వారా, వారితో మనము స్నేహము చేయడం ద్వారా, అనేకులకి వాక్యము ద్వారా బలపరిచినప్పుడు వారు నిశ్చయముగా దేవుని చేతిలో ముసలివారు కూడా బలముగా వాడబడతారు. ఎందుకంటే ఇది నేను ఇస్తున్న ఆఫర్ కాదు. యోవేలనబడే ప్రవక్త ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క ఉద్దేశాన్ని, తండ్రి యొక్క దేవుని యొక్క ప్రణాళికను, వాక్యమైన కుమారుని యొక్క ఉద్దేశాన్ని ఆనాడే సంఘానికి తెలియపరిచారు. మీ యవనులు దర్శనములు చూతురు. ఎవరు యవనులు? ప్రతి కుటుంబంలో యవనులు ఉన్నారు, ఆడ మగ తేడా లేదా. యవన బిడ్డలందరూ కూడా దర్శనములు చూసేవారుగా ఉండాలి. మోకరిస్తే వాక్య ప్రత్యక్షతను అనుభవించగలిగేవారుగా ఉండాలి. మోకరిస్తే రాబోతున్న దినాలు ప్రత్యక్షత వారు దర్శింపజేసి సంఘాలను ఆయత్తపరిచే బిడ్డలుగా ఉండాలి. ఇది యవన కాలపు బిడ్డల కోసం దేవుని యొక్క ఉద్దేశం. మన కుటుంబాలను యవన బిడ్డలు ఏ రీతిగా జీవిస్తున్నారు? సంఘేతరులను కాదు ప్రశ్నించేది, సంఘములో మన పిల్లలు ఏ రీతిగా జీవిస్తా ఉన్నారు ఆలోచన చేయండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ వాగ్దానము అపోస్తుల కార్యాలలో మనం నెరవేర్చడం, ఆ నెరవేర్పును బట్టి పేతురు గారు ధైర్యం నిలవటం, ఆయన తన నోటితో ఏ వేలు పలికినా ఆ యొక్క మాటలను జ్ఞాపకం చేయటం మన అపోస్తుల కార్యాల్లో మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నిశ్చయముగా నా తను దేవుని యొక్క ప్రేమను మాత్రమే కాదు, వాక్యమన్న దేవుని యొక్క ఉద్దేశం కూడా. ఆయన ప్రాణం పెట్టారు, ఆయన రక్తాన్ని పెట్టారు, ఆయన యొక్క పునరుద్ధాన శక్తిని మనకు అనుగ్రహించారు. ఆయన బలబలు శక్తిని భూమి మీద పరలోకంలో కూడా మనకు అధికారాన్ని ఇచ్చారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమును ప్రార్థిస్తారో వారి మధ్య ఆయన ఉంటానని చెప్పడమే కాక, నువ్వు భూమి మీద దేన్ని బంధిస్తావో పరలోకంలో దాన్ని నేను బంధిస్తాను అన్నారు. ఎందుకని? నీకు పరలోకంలో కూడా అధికారం ఉంది. నువ్వు భూమి మీద దేన్ని విప్పుతావో నేను పరలోకంలో దాన్ని నేను విప్పుతాను. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మన కుటుంబాల్లో విధవరాండ్రులు ఉంటారు. వారి పట్ల దేవుడు ప్రత్యేకమైన ప్రేమను కలిగి ఉన్నాడు. యవన బిడ్డల పట్ల ఒక ప్రేమను కలిగి ఉన్నాడు. ఇదిగో ముసలివారి పట్ల ఒక ప్రేమను కలిగి ఉన్నాడు. వీటన్నిటినీ మనం తెలుసుకున్నప్పుడు సర్వలోకమును ఆయన ప్రేమిస్తా ఉన్నాడు. మత్తయి సువార్త మనం చూసినప్పుడు పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో జీసస్ కాల్స్, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త సమస్త జనులారా నా యొద్దకు రండి. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. ఎంత ఆశ్చర్యం! దేవుడు సమస్త జనులను పిలుచుచున్నాడు. ఒక ఇజ్రాయేల్ ప్రజలే కాదు, అది ఆ కాలం అయిపోయింది. ఇజ్రాయేల్ ప్రజలు మనకు దృశ్యకావ్యంగా ఉండటానికి ఆయన రీతిగా వారిని ముందు పెట్టారు. ఇప్పుడు ఆయన ప్రాణము పెట్టడం ద్వారా, శిలువ మరణము ద్వారా ఉభయులను ఏకము చేశారు. ఎవరా ఉభయులు అనగా ఎవరు? ఇద్దరు. ఎవరా ఇద్దరు? దేవుని పిల్లలు. అలాగే అన్యులు అనబడిన మనము కూడా తన రక్తముతో సంధి చేసి తండ్రితో సమాధానపరిచి మనల్ని తండ్రి ఇంటికి వారసులను చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆయన పిలుపు, యూదా యొక్క పత్రికలో ఆయన వ్రాయబడిన మాట అవన్నీ ఎవరి కొరకు అంటే, ఇదిగో సర్వజనుల కొరకు. ఈ అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం.
వీరందరికీ కూడా శుభములు, శుభము, శుభవర్తమానము, దేవుని గూర్చిన శుభవర్తమానము, శుభ సందేశము. క్రీస్తు ఎక్కడ ఉంటే అక్కడ శుభము, వాక్యము ఎక్కడ ఉంటే అక్కడ శుభము. సర్వజనులకు శుభము కలుగునుగాక. దేవుడు అందరికీ శుభాన్ని ఇవ్వాలని కోరుకుంటాడు. అదే ఒక ఆలోచన, అదే ఒక ప్రేమ. దేవదూతలు కూడా వార్తావరుహుడు గాబ్రియేల్ ఒక దినాన్ని మరియను దర్శించడానికి వచ్చి లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఆ దూత ఆమెతో మాట్లాడే విధానం మనం చూద్దాం. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయా ప్రాప్తురాలా, నీకు శుభము, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పాను. ఎంత ఆశ్చర్యం! ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉన్న వారందరికీ కూడా శుభములే. మొట్టమొదటిగా దేవదూతల పరిచర్య, దేవదూతల సందేశం, దేవదూతల ఆరాధన, దేవదూతల సంతోషాన్ని, ఆనందాన్ని గొల్లల యొద్ద మనం చూస్తాం. దావీదు పట్టణమందు నేడు మనకు రక్షకుడు పుట్టాడు. ఆయనకి ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం. అవునండి, ఆయన సమాధానకరుడు, ఆయన సమాధానానికి అధిపతి. ఆయన కలిగి ఉంటే మనకంతా కూడా శుభమే. దేవుని యొక్క ఏదైతే ఆలోచన ఉందో ఆ ఆలోచన దేవదూతలు కూడా పరిపూర్ణం చేస్తూ ఉన్నాయి భూమి మీదకి వచ్చినప్పుడు. మరి భూమి మీద ఉన్న నీవు నీ సహోదరుల పట్ల నీ యొక్క వైఖరి ఏ రీతిగా ఉంది? అపోస్తుల కార్యాల్లో లూకా ద్వారా పదిహేనవ అధ్యాయము ఇరవై మూడు వచనంలో ఈ రీతిగా ఉంది. వీరు వ్రాసి వారి చేత పంపినది ఏమనగా, అపోస్తులను పెద్దలైన సహోదరులను అంతియొకలోను సిరియాలోను కిలికియాలోను నివసించు అన్యజనులుగా ఉండిన సహోదరులకు శుభము. ఆయా దేశాలు వెడలిపోయారు, ఆయా దేశాలు చెదరగొట్టబడ్డారు. తద్వారా సువార్త విస్తరిస్తూ ఉంది.
జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, ఆదిలో ఏది జరిగిందో మరలా అదే జరుగుతుంది. అవునండి, ఆ యొక్క నిమ్రోదు యొద్ద వాడు దేవుని ఎదుట వేటకాడుగా బలమైన వానిగా ఉన్నప్పుడు, ఇదిగో అందరము కలిసి ఒక పట్టణమును మనం నిర్మిద్దాం, ఆ గోపురము ఆకాశానికి అంటేలా మనం దాన్ని కొనసాగిందాం రండి అని చెప్పి ఈరోజు దుబాయ్లో బుర్జ్ ఖలీఫా అంత ఎత్తు, ఒకవేళ అంతకంటే ఎత్తు కట్టారేమో కూడా నాకు తెలియదు. అయితే దేవుడు కలగజేసుకుని అక్కడ ఉన్న మనుషులను బాబేలు అక్కడ భాషలను తారుమారు చేసి మనుషులను చెదరగొట్టడం ద్వారా దేవుని యొక్క వాగ్దానాన్ని మరొక మారు ఆయన మనుషులు నెరవేర్చకపోయినా దేవుడు వెంటాడతాడండి. దేవుడు వెంటాడాడు. దేవుని యొక్క మొదటి వాగ్దానం ఏంటి? మీరు విస్తరించండి, భూమిని నిండించండి అని చెప్పిన మాటను, ఆజ్ఞను అతిక్రమిస్తూ వచ్చారు. ఒకే దగ్గర ఉండాలని కోరుకు దేవునికి ప్రజలు ఎప్పుడు వ్యతిరేకమే. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? వారిని ప్రేమించి వారు కట్టిన గోపురాన్ని కూల్చివేసి భాషలను తారుమారు చేసి ఇదిగో లోకమంతా విస్తరించబడాలని చెప్పి ఈరోజు ఇన్ని దేశాలు, ఇన్ని భాషలు, ఇంత లోకము, ఇదంతా కూడా దేవుని ప్రేమ. ఎలా అర్థం చేసుకుంటారు? అటువంటి కృప కలిగిన దేవుడు, అటువంటి ప్రేమ కలిగిన దేవుడు, ఆ దేవుని గూర్చిన జ్ఞానమే మనకు జీవము. ఆ జీవాన్ని ప్రతిదినము మనము ప్రత్యక్షతతో మనము అనుభవిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం, దేవుని ప్రేమను చూరగొంటున్నాం. ఎంత సంతోషం అండి, ఎంత ఆశ్చర్యము. అనుదినము మీరు ఆసక్తిగా వస్తూ ఉన్నారు. అనుదినము దేవుడు మిమ్మల్ని ఆసక్తిగా దీవిస్తూ ఉన్నాడు. ఈ దీవెన చిన్నది కాదు. మనము ఒక దినము గురించి ఆలోచిస్తాం, ఒకనాటి సుఖానుభవము కొరకు మన యొక్క శాశ్వతమైన జీవాన్ని కోల్పోతూ ఉంటాం. అది మనకు ఎంత మాత్రము మేలు కాదు.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క హృదయాన్ని, దేవుని యొక్క అభిష్టాన్ని, దేవుని యొక్క ఉద్దేశాలను మనం తెలుసుకుని ఆయనకి ఇష్టలుగా జీవించాలి. అప్పుడే ఆయన ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ సమాధానముగా ఉండాలని కోరుకుంటారు. అలా కోరుకున్న వాళ్ళందరూ కూడా దేవునికి ఇష్టలుగా ఉండాలి. దేవునికి ఇష్టలుగా ఉండాలి అంటే ఆయన మనస్సును కలిగి ఉండాలి. కాబట్టి ఇంతవరకు మీరు సంఘంలో ఉండి మరి సంఘేతరులుగా, అన్యులుగా భావింపబడుతున్న సహోదరుల పట్ల మీ ఆలోచన ఎలా ఉందో నాకు తెలియదు. కానీ ఈ వచనం పూర్తయ్యి ఈ దినాన్ని మరి సంఘంలో ఉన్న మీరందరూ కూడా లోకంలో ఉన్న సహోదరుల యావన్ మందిని మీకు సహ సహోదరులుగా ఎంచుకుని అగ్నిలో ఉన్న ఆ బిడ్డలను నిశ్చయముగా లాగి రక్షించుదురుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాకృప కలిగిన తండ్రి, దయగలిగిన రాజా, ఎంతవరకు ప్రభువా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిరంతరము ప్రభువా బిడ్డలతో మీరు మమేకమై ఆదరించి దీవిస్తున్న తరుణాన్ని బట్టి మీకు వందనాలు. ఈ దినాన్ని నా దేవ యూదాపత్రికలో మొదటి వచనాన్ని నా తండ్రి పరిపూర్ణము చేసి శుభమమునుగాక అన్నట్లుగా శుభమని చెప్పి రాయునది అనేంతవరకు ప్రభు మీరు మాట్లాడి వచనాన్ని పరిపూర్ణం చేస్తారు. అందరి పట్ల మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చెప్పబడ్డ ఈ వచనం ప్రభు వారి వారి జీవితాల్లో, వారి వారి హృదయాల్లో నీరు కట్టి ఫలింపబడి అనేకులకు ఫలభరితముగా ఉండలాగున మీరే సహాయపడతారని ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీరు ప్రభు సాక్ష్యాల ద్వారా, నానా వారి అనుభవాల ద్వారా, వారి యొక్క రూపాంతర స్థితి ద్వారా, వారి యొక్క తీర్మానాల ద్వారా మీ నామానికి అత్యధికంగా మహిమ తెచ్చుకుంటున్నందుకు వందనాలు. నా దేవ బిడ్డలందరినీ నాతో సహా మరలా మరొక మారు మీ పాదాలకు సమర్పిస్తున్నాను. మీ రక్తపు కోట్లో భద్రపరిచి, మీ సిలువను మరుగుపరిచి, మమ్మల్ని అందరినీ బలపరిచి, స్థిరపరిచి ముందుండి నడిపిస్తారని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థనా విజ్ఞాపన అడిగి వేడుకొని పొందుకునే నామ పరమ తండ్రి, ఆమేన్.